Tirumala వెళ్తున్నారా? అయితే జాగ్రత్త. వెంకన్న స్వామికి నిలువు దోపిడీ ఇవ్వడం కన్నా ముందే సర్వం దోచుకునే దొంగలు కొండపై హల్చల్ చేస్తున్నారు. ఇటీవల భక్తుల సొత్తు దొంగలు కాజేస్తున్న ఘటనలు ఎక్కువయ్యాయి. దీంతో పోలీసులు నిఘా పెట్టి చోరులను కటకటాల్లోకి పంపారు.
తిరుమల కొండపై దొంగలు హల్చల్ చేస్తున్నారు. వెంకన్నస్వామి దర్శనానికొచ్చే భక్తుల్ని మాయ చేసి దోచుకుంటున్నారు. బస్సెక్కగానే బ్యాగులు కొట్టేసే దొంగలు కొందరైతే, మాటల్లో పెట్టి వస్తువులు కాజేసే అటెన్షన్ డైవర్షన్ కేటుగాళ్లు ఇంకొందరు. తిరుమలకొచ్చే భక్తులకు తలనొప్పిగా మారిన దొంగలు కటకటాలు పాలయ్యారు.
దానికి 4 లక్షల విలువ గల 133 గ్రామ్స్ గోల్డ్ మరియు 32,000 క్యాష్, ఒక స్కార్పియో వాహనాన్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది.
శ్రీవారి ఆలయ అఖిలాండం ఆర్టీసీ బస్టాండ్ దగ్గర అనుమానాస్పదంగా తిరుగుతున్న వీరిని పోలీసులు అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించారు. దీంతో చోరీల భాగోతం బయటపడింది. నెల్లూరు, గుంటూరు, ఖమ్మం జిల్లాలకు చెందిన వీళ్లంతా పాత నేరస్తులే. జైల్లో ఏర్పడ్డ పరిచయాలతో ముఠాగా ఏర్పడ్డారు. కొండపై తిష్టవేసి తిరుమలకొచ్చే భక్తుల్ని దోచుకుంటున్నారని తేలింది.
మోడస్ ఆపరాండి ఒక ఎంఓకి సంబంధమే కాకుండా, అంటే పాకెట్ పికింగ్ దగ్గర నుంచి house breaking, theft, attention diversion, ఇలా డిఫరెంట్ అన్ని ఆఫెన్సెస్లో కూడా వాళ్ళ మోడస్ ఆపరాండిని విస్తరించడం అనేది జరిగింది. వివిధ కేసుల్లో ఆల్రెడీ దీనిలో నిందితులుగా ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా నిందితులుగా ఉండడం కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది.
8 మందిని కటకటాల్లోకి పంపిన పోలీసులు వారి నుంచి 133 గ్రాముల బంగారం, 32,000 నగదు, స్కార్పియో వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. నిందితుల్లో ఇద్దరు మహిళలు ఉన్నారు. శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తులు అప్రమత్తంగా ఉంటే ఇలాంటి చోరీల ఆట కట్టించొచ్చు. సో ఇకపై తిరుమలకు వెళ్తే జాగ్రత్త.